Welcome to our channel. గజకేసరి రాజయోగము ఎఫెక్ట్ రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ముఖ్యమైన భాగము. ఇది చంద్రుడు మరియు గురుడు ఒక నిర్దిష్ట స్థానంలో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్న జాతకులు ధనవంతులు, విద్యావంతులు, కీర్తివంతులు అవుతారు, సంతోషంగా ఉంటారు. చంద్రుడు వృషరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. అయితే ఈ గ్రహంలో బృహస్పతి సంచార దశలో ఉన్నాడు. దీని కారణంగా రెండు గ్రహాల కలయిక జరగబోతుంది. దీంతో శక్తివంతమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. గజకేసరి రాజయోగం కొన్ని రాశుల వరకు ఊహించని ధనలాభాలు పొందే అవకాశాలు ఏర్పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం వీరి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యరాశి వారు. కన్యరాశి జాతకులకు గజకేసరి రాజయోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. విద్యార్థులకు కెరీర్ పరంగా విషయాల్లో బోలెడు బోలెడు మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగం అనుగ్రహము రాశి వారి జీవితాన్ని మార్చిపోతూ ఉంది. అన్ని అద్భుతమైన ఫలితాలే కలుగుతాయి. తద్వారా ఆర్థికపరమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక మంచి సమయము. సమయం గడపడానికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారు శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతూ ఉంది. కుంభరాశి వారికి కూడా ఈ యొక్క గజకేసరి రాజయోగము వీరి జీవితంలో మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగము వీరి జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడేస్తుంది. అంతటి అద్భుత యోగము. చాలా ఏళ్ల తర్వాత వస్తున్న ఈ యొక్క గజకేసరి యోగము వీరి జీవితంలో వచ్చినటువంటి ప్రతి మార్పుకి కూడా కారణమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.